ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయిబాబా జీవిత కథ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. బాబా గారి జననం అలాగే బాల్యం రహస్యం. సాయిబాబా జననం ఎక్కడ ఎప్పుడు జరిగిందో స్పష్టమైన ఆధారం లేదు. చాలామంది పరిశోధకుల ప్రకారం బాబా మహారాష్ట్రలోని పాట్రి గ్రామం దగ్గర పద్దెనిమిది ముప్పై ఎనిమిది ప్రాంతంలో జన్మించారు. ఆయన చిన్ననాటి నుంచే అద్భుతమైన గుణాలు కనబరిచారు. శాంతం, దయ, జ్ఞానం. సాయిబాబా అతి చిన్న వయసులోనే యోగుల దగ్గర ఉండి తపస్సు చేశారు. షిరిడి ప్రవేశం. ఒకసారి చిన్న బాలుడిగా దాదాపు పద్దెనిమిది ఏళ్ల వయసులో షిరిడి అనే గ్రామానికి వచ్చి ఒక మారుతి ఆలయం దగ్గర తపస్సు మొదలుపెట్టాడు. ఆయన ఎవరితో ఎక్కువగా మాట్లాడేవారు కాదు. రోజంతా ధ్యానంలో ఉండేవారు. మొదట్లో గ్రామస్తులు అర్థం చేసుకోలేక ఆయనను ఒక వింత మనిషిలాగా చూశారు. షిరిడిలోని ప్రజలు. సాయిబాబా పుట్టిన ఊరు ఖచ్చితంగా ఎక్కడ పుట్టారో ఎవరూ చెప్పలేరు. కానీ ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా సమీపం లేదా పార్డి మహారాష్ట్రలోని పారబని జిల్లా అని రెండు వాదనలు ఉన్నాయి. బాల్యం నుంచి గు ఎక్కువగా సమాచారం లేదు. కానీ ఆయన చిన్న వయసులోనే గురువులతో కలిసి ధ్యానం, భజనలు చేసేవారని చెబుతారు. షిరిడి రాక. సాయిబాబా సుమారు పద్దెనిమిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో సాయిబాబా చిన్న వయసులోనే షిరిడి గ్రామంకి వచ్చారు. ఆ సమయంలో ఆయన ఒక పెద్ద వేప చెట్టు కింద కూర్చొని ఉండగా ఎక్కువసేపు ధ్యానంలో ఉండేవారు. గ్రామస్తులు అది చూసి ఆశ్చర్యపోయేవారు. ఇంత చిన్న వయసులో ఈ బాలుడు ఇంత పెద్ద ధ్యానం ఎలా చేస్తాడు అని ఆయనతో ఎవరు కూడా అంతగా ఎవరు మాట్లాడట్లేదు. సాయిబాబాకు చిన్న వయసులోనే తపస్సు, ధ్యానం. సాయిబాబా కథలు మీరు ఇంకా వినాలి అనుకుంటే మా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రతి గురువారం సాయిబాబా కథలు విన్నా కానీ చదివినా కానీ చాలా మంచిది. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ వెంటనే పరిష్కారం అవుతాయి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. జై శ్రీ సాయిరామ్. అలాగే జననం గురించి అందరికీ అర్థమైందని కోరుకుంటున్నాను. మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.